రెండు వేల పదిహేను నుంచి ఏటా నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటోంది భారత్. రాజ్యాంగ అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లే పూర్తయిన సందర్భంగా ఈ ఏడాది మరింత ప్రత్యేకంగా నిలిచింది సంవిధాన్ దివస్. పార్లమెంట్లో ప్రత్యేకంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఓసారి మన రాజ్యాంగానికి సంబంధించిన టాప్ ఫైవ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ వన్, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఆరవ తేదీన కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ భారత రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టింది. పంతొమ్మిది వందల యాభైలో నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఇది అమల్లోకి వచ్చింది. అప్పుడే భారత్ గణతంత్ర దేశంగా అవతరించింది. పాయింట్ నెంబర్ టూ, భారత రాజ్యాంగ ఒరిజినల్ డాక్యుమెంట్ని హిందీ, ఇంగ్లీష్లో తన చేతితో రాశారు ప్రేమ్ బిహారీ నరేన్ రాయ్జాదా. రాజ్యాంగాన్ని రాసినందుకు ఎంత డబ్బు చెల్లించమంటారు అని అప్పటి ప్రధాని నెహ్రూ అడగా ఒక్క రూపాయి కూడా వద్దన్నారు రాయ్జాదా. కాకపోతే ప్రతి పేజీ చివరన తన తాత పేరు రాస్తానని చెప్పారు. పాయింట్ నెంబర్ త్రీ, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం భారత్దే. ఈ రచనను పూర్తి చేసేందుకు దాదాపు ఆరు నెలల సమయం పట్టింది. ఇంగ్లీష్ ప్రతిలో మొత్తం లక్ష నలభై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు పదాలున్నాయి. ఈ రాజ్యాంగంలో ఓ పీఠికతో పాటు ఇరవై రెండు విభాగాలు, నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. అప్పటి కాన్స్టిట్యూట్ అసెంబ్లీ సభ్యులు హిందీ, ఇంగ్లీష్ ప్రతులపై సంతకాలు చేశారు. పాయింట్ నెంబర్ ఫోర్, ఇరవై రెండు అంగుళాల పొడవు, పదహారు అంగుళాల వెడల్పు ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్ని పాత పార్లమెంట్ బిల్డింగ్లో హీలియంతో నిండిన ఒక కేసులో భద్రపరిచారు. రాజ్యాంగానికి సంబంధించిన మొదటి డ్రాఫ్ట్లో దాదాపు రెండు వేల సవరణలు జరిగాయి. Point number five, British parliamentary వ్యవస్థ నుంచి స్ఫూర్తి పొంది భారత పార్లమెంట్ సిస్టమ్ని రూపొందించారు. దీంతోపాటు అమెరికా, జర్మనీ, ఫ్రాన్స్, జపాన్ రాజ్యాంగాలను పరిశీలించి మనకు తగ్గట్టుగా వాటిని అడాప్ట్ చేసుకున్నారు.